కూటమి ప్రభుత్వంలో పెన్షన్ల పంపిణీని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని లబ్ధిదారులకు అందజేస్తున్నామని ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం రాయుడు కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా మంత్రి రామాలయంలో పూజలు చేసి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఇంటింటికి వెళ్లి పెన్షన్ నగదుని లబ్ధిదారులకు అందజేశారు. కూటమి ప్రభుత్వంలో కుల, మత, పార్టీలకు అతీతంగా ప్రభుత్వ పథకాల్ని సమర్థవంతంగా అర్హులకు అందచేయడం జరుగుతుందన్నారు. గతంలో పెన్షన్దారులు 1వ తేదీ పెన్షన్ తీసుకోకపోతే ఆ పెన్షన్ క్యాన్సిల్ చేసేవారని, నేడు ప్రభుత్వం 2-3 నెలలైనా లబ్ధిదారులకి పెన్షన్ మొత్తం కలిపి లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుందన్నారు.
దేశంలోని ఏ రాష్ట్రంలో కూడా 1వ తారీఖున జీతాలు పడతాయి, 1వ తారీఖున పెన్షన్లు వస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎప్పుడు ఎక్కడా లేని విధంగా 30 తారీఖునే పొద్దున్నే 6 గంటల నుంచే పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత దిగ్విజయంగా 99.4% పెన్షన్లు ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. ముఖ్యంగా పేదవాడి కోసం పనిచేస్తున్న ప్రభుత్వం సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళుగా చూస్తూ ఒక పక్కల సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ రెండో పక్కల అభివృద్ధి కూడా ఏ విధంగా చేస్తే ఈ రాష్ట్రం 20 సంవత్సరాలు ముందుకెళ్తుందో ఆ విధంగా ఈ 5 సంవత్సరాలు చేసేదానికి మా ప్రభుత్వం అలాగే మా ముఖ్యమంత్రి గారు కార్యాచరణ రూపకల్పన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో కేవలం సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. అవి కూడా ఏదో ఒక పార్టీ వారికే దక్కేటివి. ఇప్పుడు పార్టీలకు అతీతంగా బీజేపీ కానీ, కమ్యూనిస్టులు కానీ, తెలుగుదేశం కానీ, YCP వాళ్ళు కానీ అనే భేదం లేకుండా అన్ని పథకాలను అందరి ఇండ్ల దగ్గరికి పోయి ఇచ్చే ఘనత కూడా మా ప్రభుత్వానికి దక్కుతుందని గర్వంగా చెప్తున్నాం.